అగ్నిగుండాల ప్రవేశమునకు, అగ్నిగుండాల ప్రవేశమునకు, అగ్నిగుండాల ప్రవేశమునకు రమణ గోవింద. భక్తుల పాలి దేవుడా పండారిలో దేవుడవై వెలసినావయా.
భక్తుల పాలి దేవుడా బండారిలో దేవుడవై వెలసినావయా.
సాధుల పాలి దేవుడా పండారిలో నరంగడవై వెలసినావయా.
సాధుల పాలి దేవుడా బండారిలో నరంగడవై వెలసినావయా.
భక్త బాబుని కాసినావయా, భక్తుల పాలి బాంధవుడై వెలసినావయా.
భక్త బాబుని కాచినావయా, భక్తుల పాలి బాంధవుడై వెలసినావయా.
అల్లారి బాలుడవు గొల్ల బాలుడవు,
అల్లారి బాలుడవు గొల్ల బాలుడవై,
గోకులవాసుడా గోవిందరాయుడా,
గోకులవాసుడా గోవిందరాయుడా.
భక్తుల పాలి దేవుడా పండారిలో దేవుడవై వెలసినావయా.
భక్తుల పాలి దేవుడా బండారిలో దేవుడవై వెలసినావయా.
విఠల రాయుడనే విఠోబ దేవుడనే,
విఠల రాయుడనే విఠోబ దేవుడనే,
వేణుగానలోలుడా ఉన్నతెక్కిన దేవుడా,
వేణుగానలోలుడా ఉన్నతెక్కిన దేవుడా,
భక్తుల పాలి దేవుడా పండారిలో దేవుడవై వెలసినావయా.
భక్తుల పాలి దేవుడా బండారిలోన దేవుడవై వెలసినావయా.
రంగాదేవరా క్షుంపరా ఈ పుడమిలో మాకెల్లరకు దారి చూపరా.
రంగాదేవరా క్షింపరా ఈ పుడమిలో మాకెల్లరికీ దారి చూపరా.
బాపురాములోన కరుణించి వెలసిన,
బాపురాములోన కరుణించి వెలసిన,
నారణముని బ్రోవరా శ్రీరంగవాసుడా,
ఆరణముని బ్రోవరా శ్రీరంగవాసుడా.
భక్తుల పాలి దేవుడా బండారిలో దేవుడవై వెలసినావయ్యా.
భక్తుల పాలి దేవుడా బండారిలోన దేవుడవై
అందరూ ఇటు తిరుక్కోండి, ఆ గుణం వస్తాయి వచ్చి ఆయన వేరే ఆ నిలబడి ఆ నిలబడి ఇటు తిరుక్కోండి. రంగా రంగా నిన్నే నమ్మితి ఏ నాటికైనా రంగా నీ పాదమే గతి.
రంగా రంగా నిన్నే నమ్మితి ఏ నాటికైనా రంగా నీ పాదమే గతి.
రంగా రంగా నిన్నే నమ్మితి ఏ నాటికైనా రంగా నీ పాదమే గతి.
రంగా రంగా నిన్నే నమ్మితి ఏ నాటికైనా రంగా నీ పాదమే గతి.
సారసాజల్లు మేము సన్నుతింపవశముగా,
సారసాజల్లు మేము సన్నుతింపవశముగా.
సమయమిదే బ్రోవుమయ్యా సాధు జన పోషక.
సమయమిదే బ్రోవుమయ్యా సాధు జన పోషక.
భక్తుల పాలి దేవుడా బండారిలో దేవుడవై వెలసినావయ్యా.
భక్తుల పాలి దేవుడా బండారిలోన దేవుడవై వెలసినావయ్యా.
రంగా దేవరా క్షంపరా ఈ పుడమిలో మాకెల్లరకు దారి చూపరా.
రంగా దేవరా క్షంపరా ఈ పుడమిలో మాకెల్లరికీ దారి చూపరా.
సారసాజల్లు మేము సన్నుతింపవశముగా,
సారసాజములు మేము సన్యసించవసదుగా.
సమయమిదే బ్రోవుమయ్యా సాధు జన పోషక.
సమయమిదే బ్రోవుమయ్యా సాధు జన పోషక.
భక్తుల పాలి దేవుడా బండారిలో దేవుడవై వెలసినావయ్యా.
భక్తుల పాలి దేవుడా బండారిలోన దేవుడవై వెలసినావయ్యా.
గోపికా రమణ గోవింద ఓం మహా గణాది పతయై నమః.
గోవింద. ఓం మహా గణాది పతే నమః.
శ్రీ యోగాంజనేయ నరసింహ పాండురంగ స్వాముల వారికి
శ్రీ యోగాంజనేయ నరసింహ పాండురంగ స్వామిల వారికి జై
జై. రాధా మాధవాయ నమః.
రాధా మాధవాయ నమః.
రుక్మిణి పాండురంగ ప్రసన్నం.
రుక్మిణి పాండురంగ ప్రసన్నం.
ఈ మహోత్సవం ఎట్లా వీడార్చుకుందువో ఎల్ల భారము నీదే.
ఈ మహోత్సవం ఎట్లా వీడార్చుకుందువో ఎల్ల భారము నీదే.
విఠలేశ కార్యకర్తుండు శ్రీరంగ దాముడు ఎల్లమ్ము నమ్మితివి.
విఠలేశ కార్యకర్తుండు శ్రీరంగ దాముండు ఎల్లమ్ము నమ్మితిమి.
ఇందిరేశ ఈ కీర్తి ఘన కీర్తి నీకే కదా.
ఇందిరేశ ఈ కీర్తి ఘన కీర్తి నీకే కదా.
సద్మూర్తి ఈ పదహారు రోజుల పండుగ
సద్మూర్తి ఈ పదహారు రోజుల పండుగ నీదే కీర్తి.
నీదే కీర్తి. శ్రీమద్ భక్త వైకుంఠమున నూట ఎనిమిది దివ్య క్షేత్రములకెల్లా
భక్త వైకుంఠమున నూట ఎనిమిది దివ్య క్షేత్రములకెల్లా నేటి అయిన పండరీపురమునందు ప్రకాశించు దివ్య వార్ల కృపతో బాలభక్తులు గ్రామ పెద్దలు ఈ కార్యక్రమమును తలపెట్టిరి కాపాడి కడతీర్చుము.
నేటి అయిన పండరీపురమునందు ప్రకాశించు దివ్య వార్ల కృపతో బాలభక్తులు గ్రామ పెద్దలు ఈ కార్యక్రమమును తలపెట్టిరి కాపాడి కడతీర్చుము. నమో పుండరీక వరద గోవింద హరివిఠల్.
నమో పుండరీక వరద గోవింద హరివిఠల్.
కొట్టండి వెలిగి కర్పూరం. అమ్మ మేము కర్పూరం వెలిగించి టెంకాయ కొట్టిన తర్వాత కొంతమంది ఎక్కడ కొంతమంది అక్కడే టెంకాయలు కొట్టుకోండి. అందరూ ఒకే దగ్గర కొట్టద్దు, రెండు గుండాలు. వెలిగాడు అటే నాలుగు మూల దాన్ని తీసుకొచ్చాడు ముట్టించుకో. టెంకాయ కొట్టండి కార్యకర్తలు. కార్యకర్తలు ఎట్టపోయినారు ఇలా? కొట్టు, అడే ఒక కాయ ఆడొక కాయ చీర ఒకరు కొట్టు కొట్టు కొట్టు. ఆ ఉండు, ఇది అయిన తర్వాత ముందేడ గోపిక హనుమన గోవింద ఏ పాండురంగా
ఏగారా పాండురంగా
ఓ పండరినాథ
ఓ పండరినాథ
ఆగామా వందిత చరణ
ఆగమావో వందిత చరణ
తల్లిదండ్రి గురువు నీవే.
తల్లిదండ్రి గురువు నీవే,
మా గురువు నీవే,
మా గురువు నీవే,
నీ తనయులాను బ్రవగరారా.
నీ తనయులాను
దేవా దేవా హృదయవాస,
దేవా దేవా హృదయవాస,
చక్రపాణి పాండురంగా,
చక్రపాణి పాండురంగా,
ఎన్నో విధముల వేడినావో,
ఎన్నో విధముల వేడినాము,
ఇకనైనా దయరాదా,
ఇకనైనా దయరాదా,
చెక్కుబాయి కొరకు నీవు,
సక్కుబాయి కొరకు నీవు,
సంభవమున నిలువలేదా,
సంభవమున నిలువలేదా,
మాయావలలో దిక్కి మేము,
మాయావలలో దిక్కి మేము,
మందబాధులమై మై మరసినావో,
మందబాధులమై మై మరసినాము,
ఏదారా పాండురంగా,
పాండురంగా,
ఓ పండరినాథ,
పండరినాథ,
గోపికా రమణ గోవింద అమ్మ గ్రామం కమిటీ పొంగలి టెంకాయ అయిపోయింది.
గోవింద.
మీరు ఎవరు టెంకాయలు కొట్టుకోవాలన్నా గబగబ కొట్టేయండి. కొట్టేసిన తర్వాతనే గుట్ట తీస్తాం. ఏడు సగం మంది ఆడికి పోతారు, రెండు కొంతమంది ఆడికి వస్తారు. ఆడు కూడా కొట్టేసి వచ్చారు. వేద్దాం వేద్దాం, వాళ్ళందరూ కొట్టే లాభం. గోపికా రమణ గోవింద
గోవింద.
భుజమెల్లి పోవుసున్నదా శ్రీరంగాన్ని భజమెల్లి పోవుసున్నదా,
భుజమెల్లి పోతున్నదో
ధ్వజమెల్లి పోతుంది సాధువులతో కూడి,
భజమెల్లిపోతుంది సాధులతో కూడి,
భజన వెళ్ళిపోతుంది భక్త బృందముతోటి,
భజనెల్లిపోతుంది భక్త బృందముతోటి.
రంగజ శృంగారుడయ్యా శ్రీరంగాన్ని చూసిన చాలునయ్యా.
రంగాడు శృంగారు
రంగాడు శృంగారుడై నిలచినాడయ్యా. ధ్వజమెల్లి పోవుసున్నదో శ్రీరంగాని భజన వెళ్ళి పోవుసున్నదో,
భుజము వెళ్ళిపోతున్నదో శ్రీరంగాని భజన వెళ్ళిపోతున్నదో,
ధ్వజమే గంభీరమయ్యా శ్రీరంగాని భజనే ఆనందమయ్యా.
భుజమే గంభీరమయ్యా శ్రీరంగాని భజన ఆనందమయ్యా.
పచ్చోరులను కొట్టి శంఖనాదముతోటి,
పక్షారాలతో కొట్టి శంకారాలతో దాటి,
పచ్చోరులను కొట్టి శంఖనాదముతోటి,
పక్షారాలతో కొట్టి
ధ్వజమెల్లి పోవుసున్నదో శ్రీరంగాని భజనెల్లి పోవుసున్నదో,
ధ్వజమెల్లి పోతున్నదో శ్రీరంగాని భజనెల్లి పోతున్నదో,
రంగజ శృంగారుడయ్యా శ్రీరంగాని చూసిన చాలునయ్యా.
రంగాయే శృంగారుడై శ్రీరంగాని చూసిన చాలయ్యా.
సేవించవలగానే చెప్పిన తీరనట్టి,
సేవించాలని చెప్పిన తీరనటి,
ధ్వజమెల్లి పోవుతున్నదో శ్రీరంగాని భజనెల్లి పోవుతున్నదో,
పోతున్నదో శ్రీరంగాని భజనెల్లి పోతున్నదో.
గోపికా హరమణ గోవింద
గోవింద.
అదే విధంగా టెంకాయలు కొట్టి కర్పూరం లేని ఇంకొకసారి టెంకాయ కొట్టండి.
జుమ్ము చేసిన రాదేడా అసలు.
జూమ్ చేసి అసలు అవపడదు.
అందరూ అమ్మ గుణాలు కొట్టండి, అందరూ ఏంటే వద్దు.
నేను జూమ్ చేసి
ఆ దీన్ని తీసేద్దాం, మిగతా వాళ్ళందరూ ఆడ కొట్టమనండి వచ్చిన వాళ్ళు.
చూడు ఇది ఎడలా
అబ్బాయి టెంకాయ ముళ్ళు తీసేలేనా దూరంగా.
గురువా
అయ్యా గురువు లేడు రండి, ఒక ఇద్దరు రండి అడిగి,
ఇంతకన్నా ఇంతకన్నా రాదు.
ఏడంతే లేదు, నాకు తెలుసు కదా.
సాలదంత మాత్రం పెడితే
అది చాలు, ఏం కాదులే, నేను నేను చూసుకుంటాను. కానీ
ఇద్దరు గురువులు రండి అడిగి.
కంప్యూటర్ కాడ కూర్చుంటే అంతా వచ్చిందా?
కటీలు అన్ని తీసి ఆ మూలకు వచ్చి ఆ పరడు పక్కిచ్చి
కంప్యూటర్ కాడే.
ఏడాడ పుట్టు మచ్చలన్నీ లేపేస్తా.
పక్కనే పక్కనే గోతం తెచ్చి గోతంలో వేసుకోండి.
అవన్నీ లేవు. అవి కావాలంటే ఆ కెమెరా మనం తెచ్చేది అదైతే ఏడైనా చేస్తాను.
ఎవరైతే ఆ గుండం కాల్చారో వాళ్ళకి తేరాలి. వాళ్ళు ఎక్కడ ఉన్నారు?
ఇదనుకో అటు కుదరదు.
మా బుడ్డోండి కూడా తీయవా?
మొబైల్ అటు కుదరదు. నీకు కెమెరా కొట్టినట్టు మొబైల్ కుదరదు. ఎంతైనా చేసి ఎంత క్వాలిటీ అయినా లక్ష రూపాయలు మొబైల్ అయినా కొను, కానీ కెమెరా కెమెరా
ఇంకో కుర్చీ గురువుగా ఇంకో కుర్చీ చూస్తా అంటారు.
పెద్దాను పెద్దాను
మొబైల్ మొబైల్. జాగ్రత్త పెద్ద అయినా కొంచెం ముందు కొట్టంగా పెడితే
ఆ కర్పూరం ఆర్నించి అయ్యా పార్లు తీసుకోండి. ఏ పెద్దలు పెద్దలు మీరు మీరు చేయాలి పని, జోబులో పెట్టుకో. పార్లు అలాగో బార్లు వాళ్ళకి
గురువా,
టెంకాయ పెడదాకుండు.
ఆ పక్క వాడుతుండ్రు.
వాడేం కాదు, వాడేదైనా కావచ్చు, వాడు కావచ్చు.
అందరూ ఎవరంటే వాళ్ళు అబ్బాయి అడ్డం లేరా?
ఆడిపో
అయ్యాడు కదా ఈ గేరు అవతల ఈ గేరు అవతల రెండు బార్లు అటు తీసి వాళ్ళు చేతికి అంతే, మా గుట్ట తగలకూడదు అంతే. ఆ మిగతా వాళ్ళు ఎవరిని తీయండి, తీయాల్సిన వాళ్ళు. ఆ జాగ్రత్తగా ఏవో పారు నరకపాక గుట్టనే.
చిన్న చిన్న పక్క నా పెద్దాన్ని
చూపిస్తారులే, అందరికీ ఏం కాదు. గుడ్డ చూపిస్తారులే,
అదే అదే దిగు, గుణంలో దిగు, ఏం కాదు దిగు. అంత వదిలే కాలసం దొయ్యబాక, కాలసం దొయ్యబాక ఎంతదేమంట
వాళ్ళు తప్పిస్తారా?
అంతే.
కొద్దిగా మీరైనా అడ్డం వస్తే ఏదో పక్కకు లే, మీ పక్కకు లేస్తే బా బాగుంటుంది.
గేర గేర కొట్టే ఆ గేర కొట్టిన కాదు గే నేను ఆడ కొట్టాను ఆడికే.
మీరు అడ్డం వస్తారు.
అయ్యా అయ్యా పార తగిలిందంటే చిల్లు పడిపోతాయా తెలివిగా. ఆ చేస్తుంది చేస్తుంది
అభయా అభయా అభయా, యాడ ఏముందండి? నువ్వు పోయి ముందు దోస్తున్నా, వెనక్కి రండి.
అడ్డా లేయాలి, మీరు వెళ్తురు కావాలి కదా.
వెళ్తులు లేకుండా ఏం లేకుండా అత్త.
ఎడంగా రండి.
మొత్తం చూపిస్తారు నీకు, మళ్ళీ ఓపెన్ చేసి
అయ్యా వెంకటేశు కొడవలు తీసుకుపోయి ఆ మూల పెట్టి మూలకు పోయి అదిగో తీనీలే.
అయిపోయినా ఏం అవపడదు.
నువ్వు రాయి గుడ్డే ఎక్కడ పోయాలి? ఈ పక్క ఈ పక్క నుంచి కోసుకుంటా పో. దిగు. ఆ వారన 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 ఇంకా వారన అడ అడ అంతే అంతే కోసి కోసుకుంటా పో. మీరు లాగినా పార్త నరికినా అది కనబడిపోతుంది చిల్లి.
చిన్న చిన్న మీరు మా అన్నా మీరు పక్కలేండి అన్నా. రమణ స్వామి నీకు చెప్తే వినిపించుకోడా? ఓ అరే రాని తర్వాత చూపించదా చెప్తే మీరు
వీడియో గడ్డ వస్తుంది, మీరు ఉంటే తీసి లేపి ఆ పక్క పట్టుకొని లేపి, ఆ పక్క పక్క పట్టుకొని లేపి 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 ఒక పక్క కరెంట్ పక్క నెట్టి, కరెంట్ పక్క నెట్టి గుండ ఆ పక్క లేపి పక్క మట్టి పడిపోద్ది. లేపు అది అట్నే ఉండు.
పాటలు అయిపోయిన భజన అయిపోయిన బడ పాడరు నువ్వు రేత్రా చూపించేశారు కదా పొంగల్ వరకు అక్కడ చూపించేసి మాధవ్ ముందు పోయి పొంగల్ పెట్టి చూపించేసి ఏమన్నా
చూస్తా ఒక్కనే. ఏవో ఏ వీళ్ళు సరిపోయారు వీళ్ళు కూడా
అట్లేంట్రా తీస్తున్నాడు ఆయన.
అంతే కాదా? ఫోటోలు ఇలా వీళ్ళకి ఎన్ని వద్దులు ఇప్పుడు ఏడా ఆడ పొంగల వాళ్ళు ఏ వాళ్ళు పొంగల్ ఇప్పుడు పెట్టాలి, పొంగల్ ఆడు ఇప్పుడు పెట్టడంలా రెండు రెండు ఒకసారి
పెట్టేసారులే పని బా.
అవన్నీ తీసి ఆ పక్క వచ్చేసి టెంకాయ చుప్పలు తీసి తేడా అయ్యి తీసుకో నేను. అమ్మ ఎవరైనా ఇక్కడ రూపాయి కానీ పది రూపాయలు కానీ ఇద్దరు పెట్టున్నారు, ఎవరు పెట్టొద్దమ్మా. ఆ దక్షిణ ఎవరు పెట్టొద్దు, నేను ఉదయం వచ్చి తీసుకుంటాను, ఎవరు పెట్టొద్దు.
దో
గోపిక హనుమన్ గోవిందా.
అట్టలేమన్నా అట్టలే ఎవరు తీస్తారా?
ఇంకెవరైనా కొబ్బరికాయలు కొట్టాలా? అయ్యా మరొకసారి తెలియజేస్తున్నా, చివరి అవకాశం, ఎవరన్నా కొబ్బరికాయలు కొట్టాల్సిన వాళ్ళు ఉన్నారా?
ఏ
ఉండమ్మా, ఉండు.
ఏ.
ఎడంగా జరగమా, అందరూ ఎడంగా జరగండి, లైట్ ఎదురు. సింధోబులయ్యా సింధోబులయ్య రమ్మను అయ్యా రమ్మన. ఇంకెవరన్నా టెంకాయ కొట్టుకునే వాళ్ళు ఉన్నారా? కొట్టమా తీసేయమంటావా? లేదు లేదు. ఎడంగా రండి, దీంట్లో డబ్బులు వేసి ఉన్నాయి ఈ గుండంలో. మట్టి తీసేవాళ్ళు జాగ్రత్తగా తీస్తే ఆ డబ్బులు బయటకు వస్తాయి.
దో చిన్న ఏముందడా పోతరు ఏడ ఇబ్బంది, వీడియో ఇబ్బంది అని కదరా.
అది మట్టి ఈ సాటు వస్తే ఎట్ట లైట్ వస్తుందా? అటోలే లేబా లేరా అట్లే అట్లే అటోలే. ఆ డబ్బులు కనపడాలి, తీయాలి. అడ్డం లేదమ్మా,
మా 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 పక్క.
గురువు ఉన్నాడు కదా అబ్బాయి. గోపిక హరమణ గోవిందా, నిశ్శబ్దంగా ఉండాల. ఆ ఏడే ఏదేమో చేయమని వేసేయండి. ఇది అవి కుక్కుళ్ళే. నువ్వు కాకుంటామ్మా, నువ్వు కాకుండా. గోపిక హరమణ గోవిందా. ఏ ఒక్కరు నా మీద గౌరవం ఉన్నా మాట్లాడకూడదు, మాట్లాడకూడదు. ఎవరు ఒక్కరు మాట్లాడకూడదు. ఏమన్నా అర్థమవుతుందా? ఎందుకు మాట్లాడుతున్నారు? చిన్నగా చెప్పాలి. అది కూడా వీళ్ళు ఈ విధంగా ఉంటే ఎట్లా లైట్ కనబడుతుంది? జరగండి, అర్థం చేసుకోండి. ఆ ఎలుతురు ఎక్కడికి రావాలా? ఆ ఎలుతురు ఎక్కడికి వస్తే అది మాట్లాడబాకండి, అర్థం చేసుకోండి. అబ్బాయి కొడతా నేను రాయ్, నాకు వస్తుంది. పది నిమిషాలు ఆగిన తర్వాత మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. నాయన డబ్బులు ఉన్నాయి దీంట్లో. ఆ లైట్ వాళ్ళు అడ్డం వచ్చేస్తుంది. చూడాలనుకుంటే ఆ పక్క కొండమా.
ఏముందడా?
ఇంకా తీయాలి
రెండు నిమిషాలు అటు పక్కన ఉంటే నేడు చూడు చూడు.
అబ్బాయి, నేను కదా.
అది ఆడావిడి. ఓ గురు, నరేంద్ర గురు, పక్కలేనవరా జరగనట్ట నిన్నే దొయ్యోళ్ళట వాడు.
గోపిక హరమణ గోవిందా.
నేను కూడా రాని పట్టుకునే ఉన్నా.
గోజి గోజి
కాలు పక్కూడదురా, తీకాలు గురు. అడ పసుపు కుంకుమ చల్లి ఉంటే తొక్కుతా ఉంటాం.
అందరూ చూపించి పైకి చూపించండి అందరికి, ఏం కాదు.
చూపి
పైకి చూపించి అందరికి.
ఆ వీడియో చూపి అటు పట్టుకోరా కొత్త.
ఏం మీరేం మరీ అయిపోయారా? చూసుకోండి, చిల్లు లేవు.
ఈ రెండు గుండెలు ఇందాక కొట్టేదా?
గురువుకివా చదువులయా?